ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి కారుపై దాడి, పరిస్థితి ఘోరం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. మాజీ మంత్రి పేర్ని నాని కారుపై జనసేన కార్యకర్తలు దాడి చేశారు. రాళ్లు, కోడిగుడ్లతో దాడులకు పాల్పడ్డారు. జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని పేర్ని నాని క్షమాపణలు చెప్పాలంటూ జన సైనికులకు ఆందోళనలు చేపట్టారు. గుడివాడలో వైసీపీ నేత తోట శివాజీ ఇంటికి వెళ్లారు పేర్ని నాని. శివాజీ ఇంటి ముందు జన సైనికులు ధర్నా చేస్తున్నారు. మాజీ మంత్రి పేర్ని నాని గుడివాడలోని తన బంధువులు ఇంటికి వెళ్లారు. ఈ విషయం తెలుసుకుని జనసేన, టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా అక్కడికి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని, దానికి క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. రోడ్డుపై బైఠాయించారు. అక్కడే పార్క్ చేసి ఉన్న పేర్ని నాని వాహనంపై రాళ్లతో దాడి చేశారు. ఈ ఘటనలో వాహనం అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఆందోళనకారులు ఇంటికి వెళ్లే ప్రయత్నం చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. అక్కడే ఉన్న పోలీసులు వారిని అడ్డుకున్నారు. అక్కడి నుంచి పంపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పేర్ని నాని క్షమాపణలు చెబితే గానీ అక్కడి నుంచి కదిలేది లేదని జనసేన కార్యకర్తలు తేల్చి చెప్పారు. రోడ్డుపై బైఠాయించి తమ నిరసన తెలుపుతున్నారు. గతంలో పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఇప్పుడు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను అక్కడి నుంచి పంపే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి latest అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.